ఈరోజు మనం పల్నాడు డిస్టిక్ వినుకొండ ఏరియాలో ఉన్నాము. అన్న టేకు, శ్రీగంధం, రోజువుడ్డు, దీనికి ఫెన్సింగ్గా వాక్కాయ ఇవన్నీ క్రాప్లు వేయటం జరిగింది. అదేవిధంగా MKR RAYTHU BADI, రైతుల పాలిట ఆత్మబంధు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలియని విషయం ఏమన్నా ఉంటే అడగండి కామెంట్ రూపంలో.
2 ఎకరాల 30 సెంట్లు, 600 టేకు, 600 శ్రీగంధం,
2 ఎకరాల 30 సెంట్లు, 2 ఎకరాల 30 సెంట్లకు గాను 600
టేకు, 600 శ్రీగంధం, 200 రోజు వుడ్,
రోజ్వుడ్,
650 మొక్కలు చుట్టూ ఫెన్సింగ్ లాగా వాక్కాయ.
వాక్కాయ.
ఈ 2 ఎకరాల 30 సెంట్లోనే ఇన్ని రకాల మొక్కలు వేసాం.
ఇప్పుడు మనకి టేకుకి మొక్కకి మొక్క గ్యాప్ ఎంత పెట్టారు?
టేకు టేకు 12 అడుగుల గ్యాప్, ఆ 12 అడుగుల మధ్యలో శ్రీగంధం నాటు,
శ్రీగంధం నాటారు,
చుట్టూ ఫెన్సింగ్లో 6 అడుగుల గ్యాప్ తోటి రోజు వుడ్ వేసాం.
రోజ్ వుడ్ వేశారు.
ఏది కాంపిటీషన్ కాదు ఒకదానికొకటి.
ఓకే.
శుభ్రంగా ప్రస్తుతానికైతే 3 ఏళ్ల లోపు కాబట్టి ఒక సంవత్సరం 8 నెలలే కదా ఇప్పటికేసి, సంవత్సరం 8 నెలలు ఇప్పటికి నాటి.
సంవత్సరం 8 నెలలు.
ఇదిగోండి కైవారం
ఓకే.
కల్చర్ మొక్కలు హైదరాబాద్ ఏజీ బయోటెక్ నుంచి తెచ్చాము.
ఓకే.
సో మొక్క కాస్ట్ పెచ్చు 160, 160 రూపాయలు అక్కడ కొనుగోలు అవుతుంది మనకి. ఆ వార గ్రోత్ కూడా మనకు అలానే ఉంది. 20 అడుగులకి పైన 8 నెలల నాడే తీసేసాను, తల్ల తీసేసాను. 20 అడుగుల కంటే పై పెరగకుండా ఉండదు స్టెమ్ ఊరటానికని.
ఓకే.
ఇప్పటికి 8 నెలలు అయింది. సంవత్సరం 8 నెలలు మనం మొక్కలు వేసి 8 నెలల క్రితం ఆ తల్ల తీసేసాం.
సంవత్సరం 8 నెలలకే మనకి 20 అడుగులకు దాటింది.
20 అడుగులు సంవత్సరానికి 20 అడుగులు దాటింది. దాటితే మనం తీసేసాం తలలు.
తలలు తీసేసాం.
ఎందుకంటే ఇది స్టెమ్ ఊరటం కోసమని 20 అడుగులకి ఫిక్స్ చేసాం, ఇంకా హైట్ పెరగకుండా. ఇక పెరిగిన చెట్టులాగా తయారవుతుందని, లేదంటే పెరిగిపోతా ఉంది, 40 అడుగులు 50 అడుగులు వెళ్ళిపోద్ది.
ఇప్పుడు నువ్వు దీన్ని బేస్ చేసుకొని అక్కడ కూడా మళ్ళా అది ఎన్ని ఎకరాలు మళ్ళా దాన్ని డెవలప్ చేస్తున్నావు.
టేకు నాటాను, అది 2 ఎకరాలు, దాంట్లో 600 ఎకరాలు వేసి 600 మొక్కలు దాంట్లో కూడా.
అదే సేమ్ దీనిలానే దాన్ని మళ్ళీ డెవలప్ చేస్తున్నావు.
దాంట్లో ఏంటంటే శ్రీగంధం వేయకుండా ఓన్లీ టేక్ వేసాను. అంటే శ్రీగంధం వేయటం వల్ల ఏంటంటే మామూలు కెమికల్ మందులు వాడకుండా ఉండాల్సి వస్తుంది కాబట్టి దీనికి మామూలు మందులు వాడినా కానీ ఇది పెరుగుద్ది కాబట్టి ఆ ఉద్దేశంతో దాన్ని ఒక్కదే ఎంచుకున్నాను.
అవును,
అంటే ఖర్చు తక్కువ ఖర్చులో అదైతే ఏ అడితే ఎవడైనా కొంటాడు కదా అని.
ఖర్చు ఎక్కువ. మీరు ఏం చేస్తుంటారన్నా?
Irrigation department అండి, quality control చేస్తాం.
Irrigation department. Okay, quality కంట్రోల్లో చేస్తారు. ఓకే.